అస్సాం రాష్ట్రంలో ఇతర రాష్ట్ర ప్రజలు పర్యటించి సున్నితమైనటువంటి విషయాల్లో రాజకీయాలు చేస్తున్నారంటూ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ గారు అయితే సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. వాస్తవమే, ఇంతకుముందు ఎన్ఆర్సీ సమయంలో కూడా అప్డేషన్ విషయంలో వీళ్ళందరూ కూడా వివిధ రాష్ట్రాలు, ముఖ్యంగా కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ నుండి కొంతమంది వచ్చేసి వాళ్ళు జాబితాలో చేటు దక్కించుకొని ఎన్ఆర్సీని కూడా అడ్డుకున్నారు. ఎందుకంటే రోహింగ్యా ముస్లింల్ని, అంటే ముఖ్యంగా ఈ దేశ పౌరసత్వం విషయంలో జరుగుతున్నటువంటి ఇష్యూ, ఈ దేశ పౌరులు కాని వారు వారి యొక్క దేశాలు వెళ్ళిపోవాలి. రోహింగ్యా ముస్లింలు కావచ్చు, పాకిస్తాన్ ముస్లింలు కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కావచ్చు. ఎందుకంటే ఈ మూడు దేశాల నుండి వచ్చినటువంటి హిందువులైతే శరణార్థులు, కానీ ముస్లింలు శరణార్థులు ఎలా అవుతారు? అవి ముస్లిం దేశాలు, ముస్లిం మెజారిటీ దేశాల నుండి వచ్చినటువంటి ముస్లిమ్స్ శరణార్థులు అవరు. హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ, సిక్కులు కానీ, బౌద్ధులు కానీ వీళ్ళు శరణార్థులు అవుతారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పౌరసత్వం జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. కానీ ఈ యొక్క ముస్లింలు కూడా మేము కూడా ఇక్కడ శరణార్థులుగానే వచ్చామంటూ అప్పుడు ఎన్ఆర్సీని అడ్డుకున్నారు. అయితే అక్కడి నుండి అడ్డుకోవడానికి ప్రధానంగా వచ్చినటువంటి వారు ఎవరు అంటే మహారాష్ట్ర నుండి కొంతమంది, ఢిల్లీ నుండి కొంతమంది, అలాగే కేరళ నుండి ఎక్కువ మంది వచ్చారు. వీళ్ళందరూ వచ్చి అక్కడ వాళ్ళలో చేరిపోయి ఈ ఎన్ఆర్సీని అయితే అడ్డుకోవడం జరిగింది. ఇప్పుడు అలాంటి ఆటలు ఉడకవు, అలాంటి పప్పులు ఉడకవు. అందరినీ కూడా గమనిస్తున్నాం, నిఘా పెట్టాం. ఇంతకుముందు అంటే ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోలేదు, కానీ ఇప్పుడైతే మాత్రం ఒక్కొక్కడికి తిత్తి తీసేస్తాను, తాట తీసేస్తాను, పైగా ఈ జాబితాను మేము సుప్రీంకోర్టులో కూడా సబ్మిట్ చేస్తామంటూ హిమంత బిశ్వశర్మ గారు అయితే ఇలాంటి వారిని ఉద్దేశించి మాట్లాడారు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ రాష్ట్రంలో కొంతమంది అక్కడ పర్యటించడం, అక్కడ సున్నితమైనటువంటి విషయాల గురించి ఆరా తీయడం, ఏం జరుగుతుంది, ఎందుకంటే రోహింగ్యాలు ఇప్పుడు అక్కడ ముప్పై వేల ముప్పై రెండు వేల మందిని పంపించేస్తున్నారు కదా బంగ్లాదేశ్, వాళ్ళ గురించి మాట్లాడడానికి వీళ్ళందరూ వెళ్తున్నారన్నమాట. వాళ్ళ తరపు నుంచి వాళ్ళని ఏమైనా అడ్డుకోవడానికి అవకాశం ఉంటుందా? ముఖ్యంగా అస్సాంలోనే ఇప్పుడు ఎక్కువ మంది రోహింగ్యాలు ఎక్కువ అస్సాంను పూర్తిగా నాశనం చేసేస్తున్నారు. అందుకని వాళ్ళని పూర్తిగా పంపించే ఏర్పాట్లు అయితే హిమంత బిశ్వశర్మ చేస్తున్నాడు. అంటే బీజేపీ ఉంది కాబట్టి ఈరోజు ఎంతో కొంత మనకు అస్సాం గురించి తెలుస్తుంది, కానీ ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాల్లో ఎంత దారుణం జరుగుతుందో మనకు తెలియదు. ఈరోజు మణిపూర్లో జరుగుతున్నటువంటి మారణకాండకి బీజేపీని విమర్శిస్తే విమర్శించారు, కానీ ఈరోజు మనకి ఆ మారణకాండ జరగకపోతే కనుక మణిపూర్ గురించి మనకి నిజాలు తెలియవు. నిజంగానే అక్కడ ఉన్నటువంటి ఇతర ప్రాంతాలు లేదా గిరిజన ప్రాంతాల వారిని ఇబ్బందికి గురి చేస్తున్నారా హిందువులు అనుకునే వాళ్ళం. నిజంగా మైతేయులకే అక్కడ చాలా అన్యాయం జరుగుతుంది. కుకీలు అనే క్రిస్టియన్స్ మొత్తం బంగ్లాదేశ్ నుంచి అలాగే మయన్మార్ నుండి వచ్చినటువంటి ఈ రోహింగ్యాలందరూ కూడా అక్కడ మైనార్టీలుగా చేరిపోయి అక్కడ కొండ ప్రాంత భూభాగాన్ని ఆ చట్ట ప్రకారం దక్కించుకుంటూ అక్కడేమొచ్చేసి బలమైనటువంటి వ్యవస్థగా తయారవుతూ అక్కడ వేర్పాటువాదులకి, పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి ఉగ్రవాదులకి, తీవ్రవాదులకి అందరికీ కూడా చోటు కల్పిస్తూ అనేక రకాలైనటువంటి విధ్వంసం సృష్టిస్తున్నారు. అదేవిధంగా అస్సాం కూడా అవ్వకూడదని ఇప్పుడు హిమంత బిశ్వశర్మ గారు వీళ్ళందరినీ పంపించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే ముప్పై వేల మందిని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళందరినీ కూడా రకరకాల జైల్లో పెట్టారు. అందుకే మన సుప్రీంకోర్టు కూడా అన్నది, ఇంకెన్ని రోజులు పందులు మేపినట్టు మేపుతారు, పంపించేయండి అని చెప్పింది అనమాట సుప్రీంకోర్టు. ఆ విషయంలోనే ఇప్పుడు వాళ్ళకి కావలసినటువంటి బంగ్లాదేశ్ పత్రాలన్నీ చూసి వాళ్ళని పంపించేస్తారు ఇప్పుడు.